Welcome to Manrobo. వర్షాకాలంలో విరివిగా దొరికే పండు అల్లనేరేడు. రోడ్డు పక్కన బండ్ల మీద మార్కెట్లో నల్లగా నిగనిగలాడుతూ నోరూరిస్తూ కనిపించే అల్లనేరేడు పండ్లు ఈ సీజన్ స్పెషల్. విరివిగా అందుబాటులో ఉంటూ అందుబాటు ధరలో ఉండే ఈ అల్లనేరేడు పండ్లు రుచిగా ఉండటమే కాదు, ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఒక్కసారి అల్లనేరేడు పండ్ల గురించి తెలుసుకుందామా? అల్లనేరేడు భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియాలో ప్రధానంగా పెరుగుతుంది. ఫిలిప్పైన్స్, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లో కూడా అక్కడక్కడా కనిపిస్తుంది. భారతదేశానికి పోర్చుగీస్ వారు వచ్చినప్పుడు వారు ఈ విత్తనాన్ని బ్రెజిల్కి తీసుకువెళ్లారు. అక్కడి పక్షులు కొన్ని దీన్ని ఇష్టంగా తింటుండడంతో అక్కడ చాలా వేగంగా వ్యాపించిపోయింది. ఈ చెట్లు చాలా వేగంగా పెరిగే గుణాన్ని కలిగి ఉంటుంది. దాదాపు ముప్పై మీటర్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంది. నేరేడు చెట్టు వంద ఏళ్లకు పైగా జీవించగలవట. సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పండ్లలో నేరేడు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాల గని, అనారోగ్యాల నివారణి. ఆరోగ్యానికి మేలు చేయడమే కాదు, కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు సొంతం. ఒక పండే కాదు, ఆకులు, నేరేడు బెరడు కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. రామాయణంలో శ్రీరాముడు పద్నాలుగేళ్ళు వనవాసం చేసినప్పుడు ఎక్కువ భాగం ఈ పళ్ళతో కాలం గడిపాడని అంటారు. అందుకనే భారతదేశంలో గుజరాత్ వివిధ ప్రాంతాల్లో దీన్ని దేవతా ఫలంగా భావిస్తారు. ఇక అల్లనేరేడు వల్ల ఉండే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందామా? కాలేయం పనితీరు క్రమబద్ధీకరించడానికి లేదా శుభ్రపరచడానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకు, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుందట. నేరేడు అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఉప్పు వేసి అప్పుడప్పుడు తీసుకోవాలి. భోజనమైన గంట తర్వాత ఈ పండు తీసుకుంటే ఆహారం జీర్ణమవుతుంది. ఇక నేరేడు పండుకు గుండె వ్యాధులను నివారించే శక్తి ఉంది. ఇది మధుమేహ బాధితులకు వరంలా పనిచేస్తుంది. అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. నేరేడు రసాన్ని నిమ్మరసంతో కలిపి తీసుకుంటే మైగ్రేన్కి పరిష్కారం లభిస్తుంది. నేరేడు పళ్ళను తీసుకునే వారిలో పళ్ళ చిగుళ్ళు బలంగా ఉంటాయి. గాయాలు త్వరగా మానిపోతాయి. రక్తాన్ని శుద్ధి చేసే శక్తి కూడా నేరేడుకుంది. నేరేడు పళ్ళలో చాలా రకాలున్నాయి. గుండ్రంగా పెద్దగా ఉండే ఒక రకం, కోలగా ఉండే పెద్దగా ఉండే రకం. వీటిని అల్ల నేరేడు అంటారు. గుండ్రంగా ఉండి చిన్నవిగా ఉంటాయి. వీటిని చిట్టి నేరేడు అంటారు. ఇక మధుమేహానికి నేరేడు పండుతో చెక్ పెట్టవచ్చు. మధుమేహాన్ని, షుగర్ను తరిమేయడంలో ముందుంటుందని నిపుణులు చెప్తున్నారు. నేరేడులోని విషాన్ని హరించే శక్తి కూడా ఉంటుందని పురాణ వైద్య శాస్త్రంలో విస్తృతంగా వాడేవారట. ఆయుర్వేదంలో అమర సంజీవనిగా నేరేడుకు పేరుంది.
నేరేడు పండు కడుపులో ఉన్న నులి పురుగులను చంపేస్తుందట. మధుమేహ మధుమేహ వ్యాధిగ్రస్తులకు నేరేడు పండు వరప్రసాదిని. నేరేడు పండు గింజలను కాల్చి పొడి చేసిన తర్వాత నీటిలో కలిపి తాగితే చక్కెర శాతం అదుపులో ఉంటుందట. మూత్రాశయ సమస్యలు ఉన్న వారికి నేరేడు టానిక్లా పనిచేస్తుంది. డయేరియాను కూడా నివారిస్తుంది. నేరేడు ఆకులు కూడా దివ్య ఔషధ గుణం కలిగి ఉన్నాయి. శరీరంలో ఎక్కడైనా గాయమైతే నేరేడు ఆకును గాయంపై ఉంచి కట్టుకడితే నయమైపోతుంది. ఇన్ని ఔషధ గుణాలు ఉండి అందుబాటు ధరలో ఉన్న సహజమైన నేరేడు పండు మించిన రుచి, శక్తి, పోషకాలు ఖరీదైన జంక్ ఫుడ్స్లో ఉంటాయా? ఒక్కసారి ఆలోచించండి. నేరేడు పండుకు సంబంధించిన విశేషాలు, వివరాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.